వ్యక్తిగత సంబంధించిన ఒక ప్రశ్న. గోశాలకు సంబంధించి మీరు లక్షలు సంపాదించారు అన్నది మీ మీద ఒక వ్యక్తిగత ప్రశ్న. సంపాదించారా లేదా?
నేను గోశాల మీద లక్షలో కోట్లో సంపాదించుంటే ఇంత చిన్న ఇంట్లో ఉండవలసిన అవసరం లేదు. రెండు, ఆ గోశాల నేను గోవు యొక్క వైభవం గురించి చెప్తే నమ్మినటువంటి వాళ్ళు పాపం ఐశ్వర్యవంతుల బిడ్డలు కూడా వాళ్ళ ఆడవాళ్ళు చేతులు బొబ్బలెక్కేటట్టుగా రాళ్ళు మోసి మట్టి మోసి మేమందరం స్వచ్ఛంద సేవతో కట్టుకున్నటువంటి గోశాల. అక్కడ ఉన్న ప్రతి ఇటకలో మా నెత్తురుంది, మా చెమటుంది. అటువంటి చోట నేను ఎందుకు డబ్బులు తినేస్తాను? అంతకన్నా మహాపాప కార్యం ఇంకోటి ఉంటుందా? నిజంగా నేను కానీ గోశాల మీద లక్షలో కోట్లో సంపాదించుంటే ఇవాళ ఈ వడగాడ్పులో మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక మోటార్ సైకిల్ మీద అంత వేడి ఘాట్పులో ఆఫీస్కి ఎందుకు ఎడతాను? నేను ఒక కారు కొనుక్కుని కారులో వెళ్ళలేనా? ఇవాళ మీకు ఒక విషయం చెప్తున్నాను, గోశాల మీద డబ్బు సంపాదించడం కాదు, ఈ ప్రవచనాల కోసం నేను జీతం నష్టం మీద పెట్టినటువంటి సెలవు వల్ల ఎంత డబ్బు నేను కోల్పోయానో నాకు జీతం ఇస్తున్న సంస్థకి తెలుసు. ఎంత డబ్బు నేను జీత నష్టం మీద వెళ్ళి ప్రవచనాలు చేశాను అన్న విషయం. ఎక్కడా ఎవరి దగ్గర నా జీవితంలో ఒక్క పైసా నాకు మీరు ఈ డబ్బు ఇవ్వండి అని అడిగి పుచ్చుకున్నది లేదు.
అంటే ప్రవచనాలు చెప్పేటప్పుడు కూడా మీరు ఎక్కడ డబ్బులు తీసుకోరు?
ఎక్కడ ఎప్పుడు ప్రవచనాలు చెప్పిన చోట కూడా మీరు మీకు నేను ఈ కానుకిస్తానంటే నాకు వద్దు అని చెప్పి విడిచిపెట్టి వెళ్ళిపోయాను తప్ప, ఒక్కొక్క చోట అయితే బలవంతంగా నాకు తెలియకుండా నాకు ఇచ్చినటువంటి పంచెల చాపు మడతలలో డబ్బు పెట్టి ఇచ్చేస్తే నా వెనక వచ్చిన అంతేవాసుల చేతికి ఇచ్చి ఎవరైనా పేదవాళ్ళకి ఇచ్చేశాను, లేకపోతే దేవాలయంలో పట్టుకెళ్ళి హుండీలో వేసేయమన్నాను తప్ప నేను నా జీవితంలో అదొక నియమంగా పెట్టుకున్నా.
మీ